అదే ఇప్పుడు డాక్టర్ల దగ్గర, లాయర్ల దగ్గర అబద్ధాలు చెప్పొద్దు అంటారు. నీకు బయట నుంచి నీ కేసు వాదించడానికి బోల్డంతమంది అడ్వకేట్లు ఉత్సాహం చూపిస్తున్నారు. నువ్వెందుకు వాళ్ళకి సహకరించట్లే? కనీసం అడ్వకేట్ గానే చెప్పుకోవచ్చు కదా నీ ప్రాబ్లం ఏంటి? వాళ్ళు అదేదో చేస్తారు కదా. అంటే వాళ్ళు కోవర్టులని నమ్మట్లేదా?
బేసిక్గా నేను చేసింది మిస్టేక్ అన్న విషయం
నీకు అది మిస్టేక్ అని కూడా తెలీదా?
Let me complete. బేసిక్గా నేను చేసిన విషయం అది ఏదైతే ఉందో అది మిస్టేక్ అని నాకు తెలుసు. ఇప్పుడే కదా, అంటే పోలీసులు నన్ను అరెస్ట్ చేయడం, తీసుకెళ్ళడం ఇప్పుడే కదా. నేను ఎప్పుడైతే స్టార్ట్ చేసానో అప్పుడే తెలుసు నాకు.
మధ్యలో ఒకసారి సవాల్ విసిరినట్టున్నావు, మీ అంత చూస్తా, అది చేస్తా, ఇది చేస్తా అని.
ఎప్పటికైనా
అదెందుకు వచ్చింది?
చేసిన అయిపోయింది.
అంటే అంత అంత ఏంటి అంటే వేరే దేశంలో ఉంటే ఎవరేం చేయరు, ఏమనరు.
అంటే భయపెట్టాలనుకున్నా, అంటే వీళ్ళు నా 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 జోలికి రాకుండా ఉంటారు అన్నట్టు నేను,
భయపెట్టాలనుకున్నావా? భయపెట్టాలనుకున్నావా పోలీసులనే? ఓహో, బాగుంది.
అందుకే అంత డేర్గా నేను వెబ్సైట్లో నేను
సో ఆ డేర్నెస్ వల్లే నువ్వు ఇప్పుడు నిజం చెప్పట్లేదు. ఇప్పుడు భయపెట్టాలనుకున్నావు అంటే వాళ్ళకి సహకరించొద్దనే కదా నీ మైండ్లో ఉంది.
ఇప్పుడు ఆ టైం లేదు.
ఎన్నిసార్లు అడిగినా అదే అదే ఆన్సర్ చెప్తున్నావు. ఆన్సర్ వాళ్ళకి సాటిస్ఫై అవ్వట్లా.